హాయ్ అండి. Welcome back to my channel అమృత బిందువులు. నేను మీ ప్రియ. మీరు గాని నా ఛానల్ మొదటిసారిగా చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్‌లో ఇచ్చే పెన్షన్లు ఉన్నాయి కండి. వృద్ధులకు, వితంతువులకు, వికలాంగులకు, అలాగే ఒంటరి మహిళలకు పెన్షన్ ఇస్తారు కదండీ. దానికి సంబంధించి వీడియో అయితే నేను రూపొందిస్తున్నానండి. చాలా మంది ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారు. మీకు 4000 ఇస్తారు లేదా 7000 ఇస్తారు, ఒకేసారి పెన్షన్‌తో కలిపి ఇచ్చేస్తారు అని చెప్తున్నారు. అటువంటి న్యూస్‌లేమీ నిజం కాదండి. అలాగే మీకు అమౌంట్ వాలంటీర్లు వచ్చి అయితే అందించరండి. అలాగే మీకు మొత్తం అందరికీ కూడా అకౌంట్స్‌లో అయితే పడవు. లాస్ట్ టైమ్ ఎలా జరిగిందో అలాగే కొంతమందికి అకౌంట్స్‌లో, అలాగే కొంతమంది సచివాలయ స్టాఫ్ ఇంటికొచ్చి అందజేస్తారండి. మీరైతే ఎటువంటి ఇబ్బందులు పడవలసిన అవసరం లేదు. లాస్ట్ టైమ్ లాగే మీకు ఏ అకౌంట్‌లో పడ్డాయో అక్కడికెళ్ళి చెక్ చేసుకొని తీసుకోవచ్చు. ఇంకొకటేంటంటే దానికి సంబంధించి అది అసలు నేను చెప్పేది నిజమా కాదా అనడానికి మీకు ఈ పక్కన నేను యాడ్ చేస్తున్నానండి. అదొకసారి స్క్రీన్ షాట్ చూడండి. అలా వచ్చిందండి మెసేజ్ పెన్షన్‌లకు సంబంధించి. చాలా మంది చెప్పే ఫేక్ న్యూస్‌లు అయితే నమ్మొద్దు. గవర్నమెంట్‌కి లెక్కింపు ఉంది కదండీ 3వ తారీఖు. అది పూర్తయిన తర్వాత ఎవరు గెలిచారో చూసి వాళ్ళు ఎప్పుడు ఇస్తారో పెన్షన్ పెంచింది దానికి సంబంధించిన ముహూర్తం ఖరారు చేసే వరకు కూడా మనం వెయిట్ అయితే చేయాలండి. ఈ లోపు వీళ్ళ ఆనందం కోసం, వ్యూస్ కోసం చేస్తున్నారు. ఇది చాలా వరకు స్ప్రెడ్ అవుతుంది. Thanks for watching. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ అయితే చేయొద్దండి. వ్యూస్ పెరగడం వల్ల రీచ్ పెరుగుతుంది. అంటే వాళ్ళ ఫేక్ న్యూస్ ఇంకా ఎక్కువ స్ప్రెడ్ అయిపోతుంది. దయచేసి వాళ్ళని మీరు ఎంకరేజ్ చేయొద్దు. Thanks for watching. Bye.